Hi friends, welcome to my channel. ఇది అరకు దగ్గర బోరో గుహ అంటారు ఫ్రెండ్స్. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ తీశాడు కదా చిరంజీవి గారు, ఆ ఏరియా ఫ్రెండ్స్. మేము బాగా చూసాము, బాగా ఎంజాయ్ చేసాము, చాలా చాలా హ్యాపీగా ఉండింది. అసలు ఎంత అందంగా ఉందో ఆ గుహ అయితే, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టే పెట్టే వీడియోస్ అన్నీ చూస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు వెళ్ళడానికి ట్రై చేయండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం కింద సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. Thank you friends. నాకు లైక్ చేస్తున్నారు, చాలామంది చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends. Thank you, thank you friends.